నమస్తే, శివశక్తి రీమిక్స్ వీడియోస్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు, ఆపాత మధురాలు లాంటి కొన్ని మంచి మంచి ఇంపార్టెంట్ వీడియోస్ని, బాగా ఆదరణ పొందినటువంటి శివశక్తి వీడియోస్ని మళ్ళీ రీమిక్స్ చేసి కొత్త ఆడియన్స్కి కూడా పరిచయం చేయడానికి, అలాగే పాత ఫాలోవర్స్ కూడా ఇంకొకసారి ఆ వీడియోస్ చూసి మళ్ళీ నెమరు వేసుకోవడానికి ఆ వీడియోస్ని మళ్ళీ పునఃప్రసారం చేస్తున్నాం ఈ ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ చూసి ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని భావిస్తున్నాం. జై శ్రీరామ్. నమస్తే. ఈ వీడియోలో ప్రత్యేకంగా ఒక పాస్టర్కి కౌంటర్ అని కాదు, పాస్టర్కి సపోర్ట్గా మాట్లాడుతున్నటువంటి మెదడు తక్కువ గొర్రెలకి వాతలు పెట్టబోతున్నాను. చెడిన ముండకి చంద్రతారా బలం అన్నట్లుగా చెడిపోయిన పాస్టర్లకి ఈ సన్నాసులు మలప సన్యాసికి మాచికమ్మకు జత అన్నట్లుగా చేరారు. సాధారణంగా నేను కొన్ని కొన్ని కామెంట్లు చూస్తూ ఉంటాను వీడియోల్లో. అయితే మొన్న ఈ సాలేరాజు ప్రేక్షకులు ఒక మంచి బిరుదిచ్చారు వాడికి, సైతాన్ రాజు అని చెప్పి. ఈ సైతాన్ రాజు గురించి ఒక బాధితులు భార్యాభర్త మనతో మాట్లాడారు. ఆడియో మీరందరూ వినే ఉంటారు, వినకపోతే కనుక ఇప్పుడైనా వినండి. ఆ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఆ వీడియో లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆడియో వినండి. ఈ కాల్ రికార్డుకు వచ్చినటువంటి కామెంట్స్ చూస్తే వందల్లో ఉన్నాయి. దాదాపుగా అందరూ వాడిని తిట్టిపోశారు.
నీ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే వాడిని తిట్టదని చెప్పరా?
మరీ ఇంత దరిద్రుడా, ఎంత నీచుడా వీడు, ఇంతలా జనాల్ని పీక్కు తినే రాబొందా అని చెప్పి తిట్టిపోశారు. ఇంకొక విషయం ఏంటంటే, మన వీడియోని కేవలం హిందువులే కాదు క్రైస్తవులు కూడా చాలామంది చూస్తారు. మరి ఒక అరవై డెబ్బై వేల మంది వీడియో చూశారు అని అంటే అందులో కనీసం సగం మంది, ఒక ముప్పై వేల మంది అన్న క్రైస్తవులు చూస్తారు. కానీ క్రైస్తవుల కామెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. వేల మీద లెక్క పెట్టాడు ఐదో పదో ఉన్నాయి అంతే. అంటే వాళ్ళందరూ కుక్కిని పేనుల్లాగా, దొంగ గుట్టిన తేళ్ళలాగా గమ్మున ఉన్నారు. ఎందుకు? అక్కడ వాళ్ళు సమర్థించుకోవటానికి, వాడి తరపున మాట్లాడడానికి ఏం మిగలలేదు. ఆ ఆడియోలో బాధితులు చాలా స్పష్టంగా వాడి లోపల మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, అక్కడ జరిగేటటువంటి కుతంత్రాలు ఏంటి అంటే, ఆ డెన్, ఒక విలన్ డెన్లోకి వెళ్తే ఎలా ఉంటుంది, ఆ సిస్టమ్ ఎలా ఉంటుందో కళ్ళతో చూసినట్లుగా వాళ్ళు వివరించడం జరిగింది.
ఏంటిదిరా అది? అంటే
అదే.
ఇది కేవలం బయట నుండి ఎవరో వ్యక్తులు కల్పించి చెప్పడం అనేది అసాధ్యం, ఇంపాసిబుల్. అయితే ఈ నిజాల్ని జీర్ణించుకోలేని కొంతమంది సన్నాసులు కావచ్చు, లేకపోతే వాడి దగ్గర ఎంగిలి మెతుకులకు అలవాటు పడినటువంటి గ్రామసింహాలు కావచ్చు. కొన్ని చాలా తక్కువ, ఒక ఐదు పది కామెంట్లు నేను చూశాను. ఆ కామెంట్ల గురించి ఈరోజు మాట్లాడదామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా కామెంట్స్ ఏంటనేవి చూద్దాం.
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవలాగానైనా?
ఈడెవడు? యేసుబాబు అంట, Yesubabu four six nine one. రే మీరు ఎన్ని చెప్పినా షలేం ఇది చూడండి ఎర్ర షలేం షలేం అన్న గురించి అందరికీ తెలుసు, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు, ఎవడు నమ్మాడు, ఎవడు నమ్మడు అని రాయడానికి బదులుడు ఎవడు నమ్మాడు అని రాశాడు. ఈ షలేం అనేవాడి గురించి అందరికీ తెలుసు అంట. తెలిసిందిగా మరి, నేను చెప్పేది కూడా అదే, అందరికీ తెలుస్తుందనే కదా. ఎవడూ నమ్మకపోతే నీ కింద సెగ్గడ్లు పగిలినట్టుగా నువ్వు పరిగెత్తుకొచ్చి ఇక్కడ కామెంట్ పెట్టాల్సిన అవసరం లేదురా గొట్టంగా.
ఓహో.
తర్వాత డాక్టర్ అంటే ఎవడు, డాక్టర్ డి రత్నకుమార్, మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను, ప్రతి క్రైస్తవుడు ప్రార్థిస్తూ ఉంటారు. శాలేం, వాడు రకరకాల పేర్లు పెడుతున్నారు వాడికి, శాలేం అంటాడు. శాలేం గారి కొరకు ఎన్ని చెప్పినా సలేం గారు ఒక సైన్యం, అర్థమైందా? చూస్తూ ఉండండి, భారతదేశం యేసుకే సొంతం. నాకు అందుకే బూతులు వచ్చేది. వీళ్ళు ఏం చేస్తారంటే, నేను సాత్వికంగా మాట్లాడదామని ప్రిపేర్ అయ్యి వచ్చినా కూడా నన్ను రెచ్చగొట్టి మరి వీళ్ళకి కావాల్సిన నాలుగు అక్షతలు వేయించుకుని వెళ్తారనమాట. భారతదేశం కాదురా, యేసు పుట్టినటువంటి ఇజ్రాయేల్ దేశంలోనే ఆయనకి దిక్కు లేదు, ఆయన జాతి యూదులే యేసు దేవుడు అంటే ముడ్డి మీద దంతారు. ముందు ప్రపంచం చరిత్ర చదువుకు సావంటారు సన్నాసులారా. భారతదేశం మొత్తం అంతా సొంతమా? మహాభారతంలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక గ్రామం కాదు కదా ఒక సూది మొన మోపినంత ప్రదేశం కూడా వాళ్ళకి ఇవ్వనని చెప్పి ఇది నెగిటివ్ క్యారెక్టర్ చెప్తాడు దుర్యోధనుడు చెప్తాడు. కానీ అదే డైలాగ్ ఈరోజు మేము చెప్తున్నాం అనమాట. భారతదేశం కాదు, భారతదేశంలో సూది మొన మోపినంత స్థలం కూడా మీకు చెందదు, మీ పీసుకు కూడా చెందదు, మీ పీసు మతానికి కూడా చెందదు.
పశుపాలకులారా, గుర్రాల్ని గొడ్లని కాసుకోక మీకెందుకురా పోరు? రండిరా.
ఇది హిందూ దేశం, సంపూర్ణ హిందూ దేశం ఇది. సరే, మీ సలేంగడి గురించి ఎలా ఏ విధంగా వాడికి కిచిడి చేయాలో ఆ విధంగా పగిలిద్ది.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఇది కొంచెం స్పెషల్ కామెంట్, అందుకని దీన్ని కూడా తీశాను. మాది చిలకలూరుపేట, పేరు యూజర్ అని ఉంది. shalemraju పచ్చి తాగుబోతు అన్నది నిజం, చిలకలూరుపేటలో చాలామందికి తెలుసు.
ఆ? నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఇది ఆ నేటివ్గా ఉండే ఒక పర్సన్ చెప్తున్నాడని చెప్పి స్క్రీన్ షాట్ తీసాం. ఆడు తాగుబోతాడనే విషయం అందరికీ తెలుసు చిలకలూరుపేటలో. ఇది ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లేదండి. ఇప్పుడు వాడు మాట్లాడిన వీడియోల్లోనే చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, దాన్ని మనం కొంచెం డీకోడ్ చేసుకుని వాస్తవం ఇది అని చెప్పి వెలికి తీసాం అంతే. వాడు ఏం చెప్పాడు, మేము ఆరుగురు శాల్తీలు మా కుటుంబంలో అన్నాడు. వీడు, వీడి భార్య, వీళ్ళన్న, వదిన, వీళ్ళమ్మ, నాన్న, మొత్తం ఆరుగురు పనిచేసే వ్యక్తులు ఉన్నారు. వీళ్ళెవరూ కూడా అనారోగ్యం పాలు అవ్వలేదు. అంటే పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టి చికిత్స చేసుకోవలసిన అవసరం కానీ అలా జరిగిందని కానీ వీళ్ళు చెప్పలేదు. కానీ తినటానికి తిండి లేక ఊళ్ళు పట్టుకుని తిరిగాము.
అప్పుల పాలైపోయాము, మా ఇంట్లో తగాదాలు అయ్యాయి, రోజు తన్నుకు చచ్చేవాళ్ళం అన్నాడు. ఇప్పుడు మన ఆడియోలో మాట్లాడినటువంటి ఆ సోదరు చెప్పినట్లుగా వీడు పచ్చి తాగుబోతూ, దొంగ, మోటార్లు దొబ్బేయటం, మైక్ సెట్లు దొబ్బేయటం, ఇలాంటివి గలీజు పనులు చేయకపోతే ఇంట్లో ఆరుగురు పనిచేసే వ్యక్తులు ఉన్నప్పుడు తిండికి గడవదండి. మంచి బట్టలు కట్టుకోవడానికి కానీ, ఒక మంచి ఇంట్లో నివాసం ఉండి ఆ రెంట్ కట్టుకోవడానికి కానీ అవకాశం ఉండదా? రోజుకి తక్కువలో తక్కువ ఆరుగురు పని చేస్తే రోజుకి ఐదు వందలు చొప్పున వేసుకున్న మూడు వేల రూపాయలు వస్తాయి, నెలకు లక్ష రూపాయల సంపాదన వస్తుంది. మరి వీడు అప్పుల పాలు ఎందుకు అయ్యాడండి? వీడు తినటానికి తిండి లేకుండా ఎందుకు పోయింది? వీడు ఊళ్ళు పట్టుకుని తిరగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంటే ఆ ఊళ్ళో అప్పులు చేసి లేకపోతే దొంగతనాలు చేసి జనాలు వీడిని తన్ని తరిమేస్తుంటే, వీడికి రూపాయి అప్పు పుట్టకపోతుంటే, వీడు పని చేయడం చేతగాక సోమరిపోతులాగా బలాదూరు తిరుగుతుంటే వీడు తినటానికి తిండి లేక ఊళ్ళు పట్టుకుని తిరిగాడు. చర్చిల్లో ఫ్రీగా తిని పెడుతున్నారని చర్చిల్లో చేరాడు. అక్కడ వ్యవస్థ చూశాడు, ఓహో ఇలా విశ్వాసులు వచ్చి కానుకలు టెన్ పర్సెంట్ ఇస్తారన్నమాట, ఇప్పుడు నేను కూడా పాస్టర్ అయితే అని అనుకున్నాడు వీడు. ఎం ధర్మరాజు ఎంఏ సినిమాలో మోహన్ బాబు అవుతాడు చూడండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వీడు ఏ చర్చికి అయితే వెళ్ళాడో ఆ చర్చిలో విశ్వాసం నలుగురు ఐదుగురిని కూడగట్టి ఒక చిన్న సంఘం పెట్టాడు.
ఎంతకు తెగించారా?
పైగా పాస్టర్ అవడానికి ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు, నాకు రాత్రి ఏసు కనపడ్డాడని చెప్తాడు, దానికి ఆధారాలు అవసరం లేదు, ఎవడు అడగం కూడా అడగడు. అంటే నేను ఈ సాతాన్ రాజు గారి గురించి ఒక్కడి గురించే చెప్పట్లేదు, మొత్తం ఓవరాల్గా మీరు రెండు వేల సంవత్సరాల నుంచి చూసినా, మొత్తం భారతదేశ వ్యాప్తంగా చూసినా ప్రతి సన్నాసికి దాదాపుకి ఇదే చరిత్ర, ప్రతి పాస్టర్కి ఇంచుమించుగా ninety nine point nine percent.
అట్లా ఎట్లా చేసిర్రా మీరు అసలు?
కాబట్టి వీడు అన్ని విధాలుగా పతనమైపోయిన తర్వాత ఇక నాకు బతకటానికి వేరే దారి లేదు అన్న తర్వాత అప్పుడు పాస్టర్ అవతారం ఎత్తాడు.
అవును నిజమే,
ఆ తర్వాత వీళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎలా నమ్మారంట, వాడు చెప్పిందే డబ్బులు బాగా వస్తున్నాయి, డబ్బులు ఇంకా ఇంకా వస్తుంటే అప్పుడు నమ్మారు మా వాళ్ళు అన్నాడు. మొత్తం డబ్బులు చుట్టూనే తిప్పాడు వీడు మత మార్పిడి వ్యాపారం అంతా కూడా.
మీ అందరికీ తెలుసు నేను తల్లిదండ్రులను ఊరి జనాలను మోసం చేసిన వాడు.
ఇది స్వయంగా వాడి నోటితో వాడు చెప్పుకున్న విషయాలరా, ఇందులో ఎవరు నమ్మర్రా. నువ్వు నమ్మకపోతే నీ కర్మ, నువ్వు సంకనాకిపో, మాకేంటి? ఇప్పుడు మేము నిజాలు వెలికి తీస్తాం, చెప్పవలసిన వాళ్ళు చెప్తాం, అర్థం చేసుకునే వాళ్ళు ఆ బురదలో బయటకు వస్తారు. అంటే వాళ్ళకు కూడా కాస్త పుణ్యకర్మలు, పూర్వజన్మల పుణ్యకర్మల ఆ బలం ఉండాలి కదా కొద్దిగా. మేము చెప్పేది మేము చెప్పినా కూడా వాళ్ళకి కాస్త ఆ బ్యాక్ సపోర్ట్ ఉండాలి. అది ఉన్నప్పుడు ఈజీగా బయటపడతారు. లేదా అందులో తగలడాలని మీకు రాసి ఉందనుకోండి, ఎవడేం చేస్తాడు?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
మాకు ఊడేదేం లేదు కదా, మా ప్రయత్నం చేస్తున్నాం అంతే. తర్వాత కుమార్ కుమార్, ఈ కరుణాకర్, లలిత్ కుమార్ మరియు లేటు వయసులో అమ్మాయిలతో వంద మంది పిల్లల్ని కనాలని కోరికలు గల వీళ్ళ గురువు డిచ్కీ దాసులను నమ్మి మోసపోవద్దు. వీరు సృష్టించే కల్పిత వీడియోస్కి ఆధారాలు ఏమీ ఉండవు, అవన్నీ మిమిక్రీ వీడియోస్ మాత్రమే. మతపరమైన ద్వేషం పెంచడమే వీరి పని. అబాబాబాబాబా. సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసని అట్లా అనిపిస్తుంది. అసలు మత విద్వేషాలు పెంచిందే బైబిల్ దేవుడు.
మీ అందరికీ తెలిసిపోయిందా?
అసలు ఈ గొర్రెలు మత విద్వేషాలు అనే పదం వాడుతుంటే ఇక మరి సన్నీ లియోన్ పాతివ్రత్యం గురించి చెప్పినట్టుగా ఉంటుంది నాకు. మా వీడియోస్కి ఆధారాలు ఉండవా? ఏ వీడియోకి ఆధారం లేకుండా నేను మాట్లాడు, ఒక్క వీడియో అయినా, ఇన్ని వందల వీడియోస్ ఉన్నాయి, ఒక పాస్టర్ అయినా వచ్చి పలానా సందర్భంలో కరుణాకర్ తప్పు చెప్పాడు, ఏ పలానా వీడియో కల్పించి చెప్పాడు, ఒక్కడన్నా రుజువు చేశాడు ఎంతవరకు? ఒకే ఒక్కసారి ప్రయత్నం చేశారు. అంటే మిగిలిన వీడియోల్లో కూడా చాలాసార్లు ప్రయత్నం చేసినారు, కనీసం వాళ్ళకి ఎక్కడ స్పేస్ దొరకలేదు. కానీ గుంటూరులో సైదయ్య సునీత అని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు మన వీడియోస్ చూసి గర్వాప్సి అయితే వాళ్ళంతా చెప్పిందంత అబద్ధం అని చెప్పి వాళ్ళని తప్పుడుగా చిత్రీకరించడానికి ఈ అరగుండిగాడు కొంతమంది మాఫియా కలిసి వాళ్ళ ఫ్యామిలీని కలిసి, అంటే ఈ సునీత వాళ్ళ తల్లిదండ్రుల్ని కలిసి వాళ్ళతో అబద్ధాలు చెప్పించారు. అసలు మా అమ్మాయి కాలేజీకి వెళ్ళలేదు, మా అమ్మాయి అసలు చదువుకోలేదని చెప్పి ఆమె తల్లిదండ్రులతో అబద్ధాలు చెప్పించారు. తర్వాత నేను మళ్ళీ వెళ్ళి ఆ సైదయ్య సునీతను కూర్చోబెట్టి అసలు వివరాలు ఏంటి చెప్పండి అంటే ఆమె చదువుకున్న సర్టిఫికెట్లు, కాలేజీకి వెళ్ళిన వివరాలు అన్నీ తీసి చూపించారు ఆవిడ. అంటే వీళ్ళు ఎంతగా దిగజారుతారనే ప్రత్యక్ష రుజువులు అవన్నీ కూడా. ఇలా ప్రతి సందర్భంలో ప్రతి సందర్భంలో వీళ్ళ బండారం బయట పెడుతున్నా కూడా మొండికెత్తిన దాన్ని మొగుడేం చేస్తాడు అన్నట్లుగా వీళ్ళు సిగ్గు మానం మర్యాద అన్నీ వదిలేసి తిరుగుతున్నారనమాట. మళ్ళీ వీళ్ళు వచ్చి వీళ్ళు చెప్పేదానికి ఆధారాలు లేవు నన్ను అంటారు. ఒరే నేను మొత్తం శివశక్తిని మూసేస్తా అని చెప్పాను. నేను ఎప్పుడైనా తప్పుడు ప్రచారాలు చేస్తున్నాను, అసత్య ప్రచారాలు చేస్తున్నాను, లేనిది ఉన్నట్లు కల్పిస్తున్నాను, రుజువు చేయండి వచ్చి, ఈ ఆఫీస్ మొత్తం మీకే రాసిస్తా అని చెప్పాను. ఒక్కడు రాడు.
జాకల్ కన్నా చాలా డేంజర్, భయంకరమైన హెడ్ వెయిట్. అలాంటోడు దిగాడు సార్.
అదే కథ చెప్పినట్లుగా పిల్లి మెల్లో గంట కడితే మన సమస్య పరిష్కారం అవుతుందని ఎలకలన్నీ కలిసి తీర్మానం చేసుకున్నాయంట. అయితే సమస్య ఏమైందంటే పిల్లి మెల్లో గంట ఎవరు కడతారు, అది సమస్య. ఇప్పుడు కరుణాకర్ గారు నోరు మూయిస్తే సమస్య పరిష్కారం అయిపోయింది అనుకుంటున్నారు పాస్టర్లు అందరూ. నోరు ఎవడు మూయిస్తాడు, అది సమస్య. ఇప్పుడు రావాలి కదా దేవుడన్నా. మొన్న మన జానబాబు కూడా కాల్లో ఏమంటున్నాడు, ఆ కరుణాకర్ నువ్వు పాస్టర్లు వచ్చి డిబేట్ పిలుస్తూ నువ్వు రావట్లేదు అంటగా అన్నాడు. ఎవడు అడిగాడు అలాగా? నేను ఎదురు చూస్తున్నాను. సరే ఇప్పుడు దాకా నేను స్పందించలేదు అనుకుందాం పోనీ, నీ ద్వారా ఎవడన్నా వస్తే ఇదిగో జాన్ బాబు కరుణాకర్తో నాకు డిబేట్ పెట్టించని చెప్పి ఏ పాస్టర్ని వస్తే నువ్వు తీసుకురామని చెప్పాను. ఇప్పుడు వరకు ఆయన ఫోన్ చేయలేదు.
ఓహో.
అంటే పిల్లి మెల్ల గంట కట్టడానికి ఎలుకలను ఉచ్చబోసి వస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక కామెంట్ చూడండి, కొంచెం ఇంట్రెస్టింగ్గా. జనరల్గా నేను సామెతలు చెప్తా కదా, ఈ కామెంట్స్లో ఒక ఆయన ఒక సామెత చెప్పారు పాస్టర్లకి సంబంధించి అనమాట. పతివ్రత ఇంట్లో పాము దూరితే దూలం మీద నుంచి ఒకడు దూకి కొట్టాడంట. ప్రతి పాస్టరు ఇంతే, ఈ పాస్టర్ని నమ్ముకో ఉన్నది అమ్ముకో. అర్థమైందా మీ సామెత? మినిమం డిగ్రీ ఉండాలి. పతివ్రత ఇంట్లో పాము దూరిందంట, దూలం మీద ఉన్నాడు దూకి కొట్టాడంట. పతివ్రత ఇంట్లో దూలం మీద ఒకడు ఎందుకుంటాడు?
అంటే అది సాంప్రదాయిని వేసుకోవడం మళ్ళీ ప్రతి పాస్టరు ఇంతే. అబ్బా నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది ఈ సామెత, నేను ఎట్లా మిస్ అయ్యా నాకు దొరకలేదు అనుకున్నాను నేను. మర్చిపోయాను, పేరు చెప్పడం మర్చిపోయా కదా, వసిలి వేణుగోపాల్ అది. నెక్స్ట్ వెళ్దాం. ఈడెవడో కరుణాకర్ మీ అక్కతో కూడా ఏకాంతముగా ఎక్స్ఎక్స్ఎక్స్ఎక్స్ అంటగా. ఈడెవడో యూజర్ ఏదో అనాథ శవంలాగా పెట్టుకున్నాడు. సరే ఏంట్రా కరుణాకర్ మీ అక్కతో కూడా ఏకాంతముగా.
బెచ్చంటారమ్మా దీన్ని.
నాకు అక్కలు లేరు కానీ నీకుంటే కనుక మీ అక్కను పంపించరా నా దగ్గరికి గదిలో shalemraju గారికి పంపి, shalemraju గారి దగ్గరికి పంపించి పాస్టర్ గారు పాస్టర్ గారు మా అక్కతో అదే మా అక్కకి ఏకాంత ప్రార్థనలు చేయండి మూడు నాలుగు గంటలు, మళ్ళీ గ్యాప్ ఇవ్వమాక. మూడు నాలుగు గంటలు అంటే మరి థాయ్ మసాజ్ అనుకుంటారు. మూడు నాలుగు గంటలు ఏకాంత ప్రార్థన చేయండి, వెంటనే కలిపి చెప్పేసి మీ అక్కను పంపి shalemraju గారి దగ్గరికి. మరి అందులో తప్పే లేకపోతే నువ్వు పంపిరా. ఇప్పుడు shalemraju గారు అమ్మాయిల్ని లోపలికి తీసుకెళ్ళి మూడు నాలుగు గంటలు ఏకాంత ప్రార్థనలు చేయడం తప్పు కాదు అనే వాళ్ళందరూ మీ ఇంట్లో ఆడపిల్లల్ని వాడి దగ్గరికి పంపిస్తారా మూడు నాలుగు గంటల లోపలికే? ఆ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఏసు రక్తం అని ఏసు రసం అని చెప్పి ఏ కూల్ డ్రింక్లో ఇస్తాడు, అందులో ఏదో మత్తు మందు ఉంటుంది, అమ్మాయి తాగి పడిపోద్ది, ఈలోపు ఏదో జరిగిద్ది, తర్వాత బయటకు వచ్చి చెప్పుకోలేదు, ఏం చేయాలి అప్పుడు? పోనీ ఇవన్నీ నిజాలు కాదు, మొన్న కరుణాకర్తో మాట్లాడిన ఆ కాల్లో వాళ్ళు చెప్పిందంత అబద్ధం అని చెప్పి shalemraju కూడా బయటకు వచ్చి చెప్పగలడా నేను ఇట్లా చేయలేదని చెప్పి? పోనీ shalemraju గారు ఆ బానిసలు కొంతమంది టీం ఉంటారు కదా, వాళ్ళు ఎవరన్నా మా shalemraju అలాంటి వాడు కదని దమ్ముంటే ధైర్యంగా బయటకు వచ్చి చెప్పమానండి, నేను రుజువు చేస్తాను వాళ్ళు చెప్పినవన్నీ నిజాలని చెప్పి. కొన్ని కామెంట్లు కూడా చూశాను, ఆ తల్లి చనిపోతే ఎవరైనా నవ్వుతారా వీళ్ళు చెప్పేది అబద్ధం అని. ఒరే సన్నాసి, ఆవిడ తల్లి చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఆవిడే చెప్పింది అది. మొత్తం వినాలి కదా నువ్వు. ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా మాకేమైనా థ్రెట్ ఉంటుందేమో అని చెప్పి మా పేర్లు హైడ్ చేయమన్నారు. పోనీ ఇదంతా కాదురా, మొత్తం ఈ ఫాలోవర్స్కి మన వీడియోస్ చూస్తున్నటువంటి క్రైస్తవ ఫాలోవర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒక మంచి ఛాలెంజ్ చేస్తున్నా. ఏంటంటే ఇదంతా అబద్ధం, ఈ ఎట్లా నమ్ముతాం, ఇలా కామెంట్లు పెట్టడం కాదు.
పులియాటకొచ్చింది.
మీరు నాకు ఫోన్ చేసి, అదే వీడియోస్లో నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్కి ఫోన్ చేసి మేము ఫలానా ఇక్కడి నుంచి ఫోన్ చేస్తున్నాము, మా వివరాలు ఇవి, నేను క్రైస్తవుణ్ణి, మీరు shalemraju గురించి చెప్పినవన్నీ అబద్ధాలని నేను నమ్ముతున్నాను అని రికార్డెడ్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇలా ఎంతమంది వస్తారు రండి, ఎంతమంది అవుతారో ఆ వివరాలన్నీ కూడా మేము సేవ్ చేసి, ఇదిగో పలానా వాళ్ళు ఎంతమంది ఫోన్ చేశారు, వీళ్ళందరూ కూడా మనం చెప్పినవన్నీ అబద్ధాలు అంటున్నారు అని ఆ ఆడియోలు వినిపిస్తాం బయటికి. వినిపించిన తర్వాత ఆ బాధితులు చెప్పినవన్నీ నిజాలు అనటానికి సాక్ష్యాలు మేము తీసుకొస్తాం. వాళ్ళ అమ్మకి క్యాన్సర్ ట్రీట్మెంట్ జరిగిందా లేదా, shalemraju గారు చర్చికి తీసుకెళ్లారా లేదా, వాళ్ళ అమ్మని దహనం చేస్తే shalemraju గారు వాళ్ళ ఇంటికి వచ్చి ఆ ఖననం చేయటానికి ఆ మట్టిలో పూడ్చిపెట్టే కార్యక్రమాలు చేసిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకెళ్ళాడా లేదా, అప్పట్లో వీడు అలా తిరిగేవాడా కాదా? వాళ్ళ అమ్మకి చంద్రన్న బీమా వస్తే అందులో టెన్ పర్సెంట్ దొబ్బేశాడా లేదా? వీటన్నిటికీ ఆధారాలు మేము సమర్పిస్తాం. ఇలా మేము రుజువు చేయలేకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా మీ ఇష్టం, ఇక శివశక్తిని మూసేయాలంటారా, మేము క్షమాపణ చెప్పాలంటారా, ముక్కు నేలకు రాయాలంటారా, మీరు ఏ కండిషన్ పెడతారో పెట్టండి. కానీ మేము రుజువు చేస్తే ఈ సాతాన్ రాజుగాడు పచ్చి దొంగ, మోటార్లు దొబ్బేసేవాడు, మైక్ సెట్లు దొబ్బేసేవాడు, ఇళ్ళకెళ్ళి ప్రేయర్లు చేసి వెయ్యి రూపాయలు తెచ్చుకునేవాడు, వీళ్ళ అమ్మకి క్యాన్సర్ పేషెంట్కి ప్రేయర్ చేస్తే బతికిద్దని చెప్పి నమ్మించి చంపేశాడు, చంద్రన్న బీమాలో డబ్బులు దొబ్బేశాడు, అమ్మాయిలకి ఏకాంత ప్రార్థనలు చేశాడు, వీడు అప్పుల పాలయ్యాడు, ఊళ్ళు పట్టుకు తిరిగాడు, బ్రతకటానికి వేరే దారి లేక పాస్టర్ అవతారం ఎత్తాడు. ఇవన్నీ మేము రుజువు చేస్తాం.
ఎరా ఫ్లాష్ బ్యాక్ బాలేదా?
చాలా దరిద్రంగా ఉంది.
రుజువు చేస్తే అప్పుడు మీరేం చేస్తారు చెప్పండి? మూకుమ్మడిగా మీరందరూ గర్వాప్సి అవుతారా? ఆ సైతాన్ రాజు గారిని తన్ని తరిమేస్తారా అక్కడి నుంచి? వాడిని రోడ్డు మీద పట్టుకుని ఈడ్చుకుని ఈడ్చుకుని కొడతారా? ఏం చేస్తారు? ఇది అగ్రిమెంట్ చేసుకుందాం, కామెంట్స్ కాదు. చాలామంది క్రైస్తవులు చూసి కూడా సైలెంట్గా ఎందుకు ఉండిపోతున్నారో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అర్థమైంది. ఈ బాధితులు చెప్పే దాంట్లో నిజం ఉంది, వీడు పచ్చి దొంగ
సోషల్ మీడియాలో పిచ్చ పిచ్చగా రాస్తే కొడతారేమో, మేము చంపేస్తాం.
అని వాళ్ళకి అర్థమై సైలెంట్గా ఉండిపోయారు. ఈ ఐదు మంది పది మంది బచ్చేగాళ్ళు ఎవరు అయితే వాడి పెంపుడు కుక్కలు అయి ఉండాలి, లేకపోతే అమాయక గొర్రెలు అయి ఉండాలి. ఇలా అమాయకత్వంతో ఉండే గొర్రెలందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మీరు రికార్డెడ్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, మేము చెప్పిన తప్ప ఒప్ప అనేది రుజువులతో సహా బయట పెడదాం. పెట్టలేకపోతే ఏం చేద్దాం, పెడితే ఏం చేద్దాం, ఒక అగ్రిమెంట్ చేసుకుందాం. దమ్ముందా? పాస్టర్లను ఛాలెంజ్ చేసాను ఇప్పుడు దాకా, యేసు దేవుడు రుజువు చేయండి అని చెప్పి. ఇప్పుడు నేను విశ్వాసం ఛాలెంజ్ చేస్తాను, మీ పాస్టర్ సచ్చీలుడు అని చెప్పి రుజువు చేయండి రా అని చెప్పి. వాళ్ళు చేయలేరు, వీళ్ళు చేయలేరు, ఇంకెందుకురా, ఏం పీకుతారా ఇప్పుడు? అది ఇంత దరిద్రం, ఇంత గబ్బని తెలిసి కూడా మేము అందులోనే మునుగుతాం, అందులోనే ఈత కొడతాం అంటే మునగండి. పంది బురద మెచ్చును పన్నీరు మెచ్చునా అని ఊరికే అన్నారేంటి? కాబట్టి మరి ఈ ఛాలెంజ్కి నిలబడేటటువంటి గొర్రెలు ఎవరైనా ఉంటే ఇప్పుడే కాల్ చేయండి, మాట్లాడుకుందాం, అగ్రిమెంట్ చేసుకుందాం, ఛాలెంజ్కి నిలబడదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.